నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం ఎగువమిట్ట గ్రామంలో పొలం పిలుస్తుంది కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పాల్గొన్నారు. వ్యవసాయ శాఖ అధికారులు, స్థానికులు ఆయనకి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా రైతులకు ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి చేతుల మీదుగా విత్తనాలను అందజేశారు. అర్హులైన రైతులకు పట్టాలు పంపిణీ చేశారు. ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మాట్లాడుతూ సోమశిల జలాశయానికి ఎగువ ప్రాంతాల నుంచి నీరు వస్తుందని, మొదటి పంటకు ఎటువంటి ఇబ్బంది లేకుండా సాగునీరు అందిస్తామని తెలిపారు. గత ప్రభుత్వము ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తెచ్చి రైతులకు ద్రోహం చేసిందని చెప్పారు. తెలుగుదేశం అధికారంలోకి రాగానే ఆ యాక్టును రద్దు చేసిందని చెప్పారు.
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అదేంటంటే ఎటువంటి దుర్మార్గపు చట్టం అంటే, నా పొలం మా తాత ఇచ్చింది, పక్కన చంద్రకి నా మీద కోపం, ఆయన వైసీపీ, నా మీద ఒక పిటిషన్ పెట్టాడు, చంద్రమోహన్ రెడ్డి సొత్తు కాదు అది, పొలం కాదు నాది అని. నేను ఎవరికి చెప్పుకోవాలి తెలుసా? ఒక రిటైర్డ్ ఆర్డీఓ వేస్తారంట. తహసీల్దార్ లేదు, ఆర్డీఓ లేదు, జాయింట్ కలెక్టర్ లేదు, కలెక్టర్ లేదు, నెల్లూరు జిల్లాలో సివిల్ కోర్టు లేదు. దోమన పోయేవాడు నా పొలం మీద కంప్లైంట్ ఇస్తే నేను పోయి ఒక రిటైర్డ్ ఆర్డీఓ కాకాని కాళ్ళ కింద కలెక్టర్లు ఎస్పీలే నలిగిపోయినారు వాళ్ళ టైంలో. ఆ రిటైర్డ్ ఆర్డీఓ దగ్గరికి ఇది నాదయ్యా అని చెప్పుకోవాలంట, 15 రోజుల్లో చెప్పుకోవాలంట. ఆ తర్వాత ఆయన ఒప్పుకోడంట, క్యాన్సిల్ చేస్తాడు, ఎందుకంటే కాకాని చెప్పినట్టు వింటాడు. అక్కడి నుంచి స్టేట్లో ఒక రిటైర్డ్ రెవెన్యూ ఆఫీసర్ ఉంటారంట, ఆడ పోయి చెప్పుకోవాలంట, అయ్యా మా తాత ఇచ్చాడు అని. ఆయన ఒప్పుకోకపోతే హైకోర్టుకు పోవాలంట. ఇక్కడ ఉండే పేదోళ్ళు ఎంతమంది పోతారు హైకోర్టుకి? అసలు ఆ చట్టమేంది, ఆ నియంతృత్వమేంది, ఒక డిక్టేటర్ రోల్. ఆ నార్త్ కొరియాలో కూడా ఉండడు, ఆ కిమ్ కూడా ఉండడు ఇట్లా. అది ఇప్పుడు బాబు గారు ఒక్క కలం పోటుతో ఆ చట్టాన్ని రద్దు చేశాడు. అయిపోయిందా? మళ్ళీ మీ రీసర్వే, మీ పొలంలో 2 ఎకరాలు ఉంది మీ తాతది, సర్వే చేసి 1.5 ఎకరా అంటాడు, వాళ్ళ చుట్టూ తిరగాల. మీకు పాస్బుక్ ఇస్తారు, జగనన్న ఫోటో చూసుకోవాలా, మీ తాత ఫోటో ఉండకూడదు. మా సోమిరెడ్డి శేషిరెడ్డి, సోమిరెడ్డి ఆదినారాయణ తాతలు ముత్తాతలు ఇచ్చారు మాకు, నాకు పాస్బుక్ ఇస్తా అంట, దాంట్లో జగనన్న ఫోటో చూసుకోవాలి, మన బిడ్డ ఫోటో, మన కర్మ కదా. అవన్నీ ఇప్పుడు క్యాన్సిల్ చేస్తున్నాం. ఆ రీసర్వే మన పొలాల్లో రాళ్ళు వేశారు, మీ పొలాల్లో ఆ రాయి మీద చూసుకోండి, వైఎస్ఆర్ జగనన్న అన్న మనందరికీ అన్న. ఇప్పుడు ఆమె ఆలపాటి వెంకటమ్మ ఉంది కదా, ఆమెకి కూడా అన్న ఆయన, అందరికీ మన తాతలకు కూడా అన్న. జగనన్న, వైఎస్ఆర్ జగనన్న భూరక్షణ పథకం కర్మ ఇది. ఇవన్నీ కూడా ఈరోజు రద్దు చేసే పరిస్థితి వచ్చిందని చెప్పేసి మీకు తెలియజేస్తుండా.